మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు ఈ సినీ రంగంలో ఒక సినిమా కొత్తది వస్తుందంటే ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ ప్రమోషన్లో భాగంగా మూవీ టీమ్సే పలు రకాలైనటువంటి స్టంట్స్ చేస్తూ ఉంటారు అనేది కూడా ఒకటి ఎక్కువగా వినిపిస్తుంది సోషల్ మీడియాలో. అంటే ప్రాంక్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఎందుకు కథ బాగుంటే ఆటోమేటిక్గా ప్రేక్షకులే వస్తారు కదా అని ఇంకొక వర్గం నుంచి కూడా కొన్ని ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, మీరు అంటే మీ ఏజ్ పెద్దదని చెప్పట్లేదు, మీరు రామారావు గారి సినిమాలు చూశారు, తర్వాత వచ్చినటువంటి మెగాస్టార్ Chiranjeevi గారి సినిమాలు చూశారు, ఇప్పుడున్న జనరేషన్ సినిమాలు కూడా చూశారు. ప్రమోషన్ విషయానికి వస్తే అప్పటికి ఇప్పటికీ చాలా తేడా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్తో ఎక్కువ ప్రమోట్ చేపిస్తూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో ప్రాంక్స్ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకు అనేది ఒక ప్రశ్న సార్ నిజంగా జనాల్లో. ఎందుకు?
అంటే ప్రతి ప్రోడక్ట్ని అమ్ముకోవాలంటే ఏదో రకంగా కమర్షియల్ పబ్లిసిటీ ఉండాలి కదా. అయితే అల్టిమేట్గా ఏమిటంటే నువ్వు పబ్లిసిటీతో ఎంతో ఏమీ చేయలేవు, జస్ట్ ఓపెనింగ్స్ చేయగలవు. ఇప్పుడు ఒక హోటల్ పెడతారు, ఒక బిర్యానీకి 2 బిర్యానీలు ఫ్రీ అంటారు, నో డౌట్ మొదటి రోజు అక్కడికి వెళ్తారు జనాలు, ఎందుకంటే ఒక బిర్యానీకి 2 బిర్యానీలు ఫ్రీ అనేది ఒక అట్రాక్టివ్ ఆఫర్ కాబట్టి.
ఓకే.
మీరు తిన్న తర్వాత అది మీకు నచ్చితే మళ్ళీ రెండో రోజు మూడో రోజు దాన్ని అటెంప్ట్ చేస్తారు, కానీ అది నచ్చకపోతే వాడు 10 బిర్యానీలు ఫ్రీ ఇచ్చినా మీరు తినరు, మీరు ఇచ్చే 100 రూపాయలు వేస్ట్ అనుకుంటారు.
ఓకే.
అంటే ప్రోడక్ట్లో క్వాలిటీ, ప్రోడక్ట్ వరకు రప్పించడం కోసమే ఏ ప్రమోషన్ అయినా. సింపుల్గా చెప్పాలంటే బ్రైడ్ గ్రూమ్ మేకప్ లాంటిది ఈ ప్రమోషన్ అనేది.
ఓకే.
పెళ్ళిలో అద్భుతమైన మేకప్ చేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అలా చూపిస్తారు, కానీ గంట గంట 2 గంటల తర్వాత వాళ్ళ మేకప్ అంతా కడుక్కొని మామూలు నార్మల్ ఫేసులతోనే కదా జీవితం అంతా గడపాలా. సినిమా కూడా అంతే. సినిమా కూడా మొదటి ఆటకు నువ్వు జనాన్ని రప్పిస్తావు. నువ్వు బజ్ క్రియేట్ చేసా, లేకపోతే కొత్త కొత్త ఈవెంట్స్ చేసా, అవి చేసా ఇవి చేసా, నువ్వు ఏం చేసినా మొదటి రోజు మొదటి ఒక ఆట లేదా రెండో ఆటలకి జనాల్ని రప్పించగలవు.
ఓకే.
మూడో ఆట లేదా చాలా సందర్భాల్లో ఫస్ట్ మార్నింగ్ షో తర్వాత జనం ఉంటారా ఉండరా అనేది దాంట్లో దమ్ముందా లేదనే దాన్ని బట్టే ఉంటుంది. పూర్వం అంతా గొప్ప గొప్ప సినిమాలన్నీ వచ్చాయి కదా. భయంకరమైన కరువులో పండంటి కాపురం అనే సినిమా వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అంతా దుర్భిక్షం ఉన్నప్పుడు పండంటి కాపురం ఏడాది ఆడింది. అది విడుదలైన అన్ని సెంటర్లోనూ 100 రోజులు ఆడింది.
ఓకే.
అంటే జనంతో డబ్బులు లేక కష్టాల్లో ఉన్నా కూడా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు వసూలు చేసిన సినిమాలు ఉన్నాయి. జగదేక వీరుడు సినిమా వచ్చినప్పుడు మొత్తం తుఫాను కోస్టల్ అంతా. కానీ అప్పుడు కూడా ఆడింది ఆ సినిమా. భయంకరమైన వాన్లో కూడా గొడుగులు వేసుకొని పోయి చూశారు.
గొడుగులు వేసుకొని.
ఎందుకు చూస్తారు అంటే వాళ్ళకి ఆ సినిమాలో బాగుంటే అంత ఇష్టం ప్రేక్షకుడికి. బాగలేదనుకో మీరు ఏమి చేసినా చూడరు. ప్రమోషన్స్ అనేటివి ఎప్పుడూ ఉంటాయి. మీకు దసరా బుల్లోడు కాలంలో దసరా బుల్లోడు సినిమాకి పులివేషాలు వేసి రకరకాలుగా పబ్లిసిటీ చేశారు. మామూలు కొత్త సినిమాలకి చిన్న ఊర్లలో ఏం చేసేవాళ్ళు అంటే బ్యాండ్ మేళం పెట్టేవాళ్ళు, పెళ్ళిళ్ళకి పెడతారే అలా, మీకు తెలియదు ఈ కాలంలో వరుసగా బళ్ళు ఉండేటివి, పోస్టర్లు ఇలా తగిలించుకొని వరుసగా 3-4 ఎద్దుల బళ్ళు ఊరేగింపుగా వస్తూ ఉంటే ముందు డప్పులు కొట్టేవాళ్ళు, బ్యాండ్ మేళం వాళ్ళు, పులివేషాలు వేసేవాళ్ళు.
ఓ ఓకే.
ఇంత హంగామాతో దసరా బుల్లోడు ఆ రోజుల్లో ప్రమోషన్ చేశారు. అఫ్కోర్స్ ఆ సినిమా బాగుంది కాబట్టి ఇంకా వెంటనే ఒక రేంజ్కి వెళ్ళిపోయింది అనుకో. కటౌట్లు పెట్టడము, పూర్వం పబ్లిసిటీ ఏముంది, పోస్టర్లు వేయడము, కటౌట్లు పెట్టడము. సినిమా నటులు కూడా ఏదో నువ్వు శతదినోత్సవానికి ఎక్కడో ఒక చోట ఫంక్షన్ జరుపుకునే సాంప్రదాయమే కానీ, ఎస్పెషలీ నువ్వు మద్రాస్, ఎక్కువ మంది మెడ్రాస్లోనే జరుపుకునేవాళ్ళు. బయట ఎక్కడో విజయవాడ, హైదరాబాద్ సెంటర్లో జరిపిన సందర్భాలు కూడా తక్కువే. వీళ్ళు సినిమాలో దమ్ము ఉంటే ఎవడు ఆపలేడు, మౌత్ పబ్లిసిటీని ఎవడు ఆపలేడు. సినిమాలో దమ్ము లేకుండా నువ్వు ఊరికి సర్కస్ ఫీట్లు చేసి ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ ఏదో అంటున్నారే, ఎవరు ఎంతమంది నెత్తి నోరు మొత్తుకున్నా విషయం లేకపోతే చూడరు. అట్లా విషయం లేకుండా ఊరికే మొదటి రోజు జనాల్ని పుల్ చేసి రెండో ఆటకు చితికిలు పడిన సినిమాలు కొల్లలు ఉన్నాయి.
ఓకే.
ఎన్ని సినిమాల పేర్లైనా చెప్పవచ్చు. అట్లా వెనకటికి మంచికి మరో పేరు అనో సినిమా వచ్చింది. ఏం బజ్జు క్రియేట్ అయిందంటే ఆ రోజుల్లో 70sలో ఎన్టీఆర్ ఒక హీరో, కృష్ణంరాజు, రామకృష్ణ, ముగ్గురు హీరోలు ఉన్న సినిమా అది. రెండో ఆటకి పడిపోయింది సినిమా. ఎందుకంటే ఏమి లేదు ఆ సినిమాలో, బోర్ కొడితే ఇంకా ఎంత పెద్ద హీరో అయినా సరే మీరు ఏం చేసినా అది ఇంకా నడవదు. ఎందుకంటే జనము తమ డబ్బుని, తమ హీరోని ప్రేమిస్తారు, నో డౌట్. హీరో మీద మనకు అభిమానం ఉంటుంది, కానీ అభిమానం ఎంతవరకు, ఒక ఆటకు డబ్బులు ఇచ్చే వరకే.
ఓకే.
మనకు మామూలు ప్రేక్షకుడు అనుకో, మామూలు ప్రేక్షకునికి తన డబ్బు మీద రెస్పెక్ట్ ఉంటుంది. పూర్వకాలం అయితే ఏదో 2 రూపాయలకో 3 రూపాయలకో సినిమా చూసే కాలంలో అప్పుడు 2 రూపాయలు కూడా కాస్ట్లీనే అనుకోండి. ఇప్పుడు ఏమిటి 1000 2000 కావాలి సినిమా చూడాలంటే. పిల్లలతో కలిసి మనం సినిమా చూడాలంటే మినిమం 1000 రూపాయలు కావాలి.
అవును.
ఆ మధ్యలో పాప్కార్న్ ఇవన్నీ తింటారు కదా పిల్లలు. 1000 రూపాయలు పెట్టి, అంటే ఒకప్పుడు సినిమా తప్ప వేరే వినోద మాధ్యమం లేదు. నువ్వు సినిమానే చూడాలి నీకు ఎంటర్టైన్మెంట్ అంటే. లేదంటే మీ ఊర్లో ఎవరైనా నాటకాలు ఎవరేస్తారు? ఎప్పుడో తప్ప నాటకాలు వేసేవాళ్ళు లేరు కదా.
అవును.
ఇక వేరే అన్ని వినోద ఉన్నాయి, అన్నీ పోయినాయి కదా, అంతరించిపోయాయి. తోలు బొమ్మలు పోయాయి, బుర్రకథ పోయింది, అన్నీ పోయినాయి కదా మొత్తము.
హ్మ్.
ఇవన్నీ పోయిన తర్వాత సినిమా మాత్రమే ఉన్నప్పుడు ఏదోలే కాసేపు ఒక 2 hours 3 hours కూర్చుందాం కాసేపు అనుకుని పోయేవాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు పోరు. ఇప్పుడు నీకు ఫోన్లో సినిమా ఉంది, నీకు ఇంట్లో సినిమా ఉంది, ఓటీటీలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. నీకు ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకుంటే నీకు గొప్ప తెప్పలు ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇన్ని ఆప్షన్స్ మధ్య నువ్వు థియేటర్కి పోయి 2.5 లేదా 3 గంటలు ఉండి, నువ్వు ఆ థియేటర్కి ట్రావెల్ చేసి, సిటీస్లో అయితే ఈ ట్రాఫిక్లో ట్రావెల్ చేసి పోయి ఆడ కూర్చొని 2.5-3 గంటల సేపు చూసి నువ్వు దాన్ని సాటిస్ఫాక్టరీగా బయటికి రావాలంటే సినిమాలో విపరీతమైన దమ్ము ఉంటే తప్ప సాధ్యం కాదు.
హ్మ్.
దమ్ము ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
నువ్వు సినిమా కథని రెస్పెక్ట్ చేసినప్పుడు దమ్ము వస్తుంది.
హ్మ్.
నువ్వు కేవలం స్టార్స్ హీరోలు డేట్లు ఉన్నాయని సినిమాలు తీసి చాలామంది అదే కదా చేస్తున్నారు.
హ్మ్.
కథ ఉండదు, పాడు ఉండదు, హీరోలు డేట్లు ఉన్నాయని సినిమాలు తీస్తారు. అది హీరోకి ఉపయోగపడదు, ఎవడికి ఉపయోగపడదు.
ఎవరికి ఉపయోగపడదు.
మొత్తం డబ్బులన్నీ పోగొట్టుకుంటారు. పోగొట్టుకొని విమర్శకులు, అదే సమీక్షకులు సరిగ్గా సమీక్షలు రాయలేదు, సమీక్షకులు ముంచేశారు, సమీక్షకులు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి సమీక్షకులు నెగిటివ్ రాశారు, ఇట్లా ఏదో మాట్లాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
సమీక్షకుడు ఇంకెవడు నెత్తి నోరు మొత్తుకున్నా నువ్వు మాతృదేవోభవ అని సినిమా వచ్చింది, దాంట్లో ఎవరు? నాజర్ హీరో.
అవును.
నాజర్ హీరోగా మన తెలుగులో ఏ సినిమా చూసామా ఎప్పుడైనా?
లేదసలు.
మాధవి అంటే ఓకే, ఒక రేంజ్ హీరోయినే కానీ ఆమె తల్లి పాత్ర వేసి నలుగురు పిల్లలతో ఉంటే ఆ సినిమాను చూడాలంటే ఎంత కష్టం మనకు.
మాధవి హీరోయిన్. హ్మ్. అవును.
మాధవి ఏంటో గ్లామరస్ అమ్మాయి కదా, ఆమె తల్లి పైగా నలుగురు పిల్లలు.
అవును.
కానీ ఆ సినిమా ఎలా ఆడింది తెలుసా?
అసలు ఏడ్చినోళ్ళే గాని ఏడవనోళ్ళు లేరు.
మామూలుగా ఆడలేదు ఆ సినిమా.
అవును.
మనుషులు మారాలి అని 69లో ఎప్పుడో వచ్చిన ఒక సినిమా తర్వాత అంత సూపర్ డూపర్ హిట్ మాతృదేవోభవనే.
హ్మ్. సరే, ఎలాగో సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను మీతో ఫోన్‌లో కూడా డిస్కస్ చేశాను. 'అనగనగాని' ఒక సినిమా సార్. సార్ చూద్దాం కంపల్సరీ సినిమా అని కూడా మీతో చెప్పాను.
అది బాగుందని అందరూ చెప్తున్నారు, చూడాలి.
ఆ! అసలు ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా వచ్చిన సినిమా సార్.
మరి ఆ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది కదా. మా సినిమాకి ఏ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి ప్రమోషన్ చేశాడు చెప్పండి?
అవును.
అది మామూలుగా ఎక్కడో ఓటీటీలో వచ్చింది, అది ఈటీవీ విన్లోనే ఎక్కడో వచ్చింది.
ఆ!
మరి అందరూ దాన్ని బాగుందని ఎందుకు అంటున్నారు అంటే, మనకు మానవ స్వభావం ఏమిటంటే మంచినైనా చెడునైనా మనకంటూ ఒక చిన్న సర్కిల్ ఉంటుంది.
ఈటీవీలో వచ్చింది.
మన కుటుంబము, మన స్నేహితులు, మన ఇరుగింటి వారు, పొరుగింటి వారు, మన ఆఫీసులో వాళ్ళు, ఇలా ఉంటుంది కదా.
హ్మ్. అవును.
ఈ సర్కిల్తో చెప్పుకోకుండా మనం ఉండలేము. మన మానవ స్వభావం అది.
అవును.
ఒక సుత్తి సినిమా అనుకో, వెంటనే చెప్తాం, ఒరే పోయేవరా స్వామి దాని జోలికి పోయావు, టైం వేస్ట్, డబ్బు వేస్ట్ అని మనమే చెప్పేస్తాం.
ఆ! ఆ! అవును.
కాబట్టి ఎక్కువ మంది ఏం చేస్తారంటే వాళ్ళు నమ్మే సర్కిల్ ఒకటి ఉంటుంది, మీకు సర్కిల్ ఉంటుంది, మీకు నలుగురు ఐదుగురు స్నేహితులు ఉంటారు.
ఓకే.
వాళ్ళు చెప్పిన దాన్ని నమ్ముతారు. ఎవడో సమీక్షకుడో ఎవడో చెప్పిన దానికంటే కూడా మీరు మీ స్నేహితుడు ఎవరో ఉంటాడు, ఓహో వీడు చెప్తే నమ్మచ్చు, వీడి సినిమా బాగుందంటే బాగుంటుంది, బాగాలేదంటే బాగుండదు అనే ఏదో లెక్క ఉంటుంది.
హ్మ్.
ఈ లెక్కల ప్రకారమే ఎక్కువ మంది ప్రేక్షకులు వస్తారు. మీరు చెప్పే సమీక్షలు చదివి సమీక్షలైనా ఏం చేస్తారు? బాగలేని సినిమాను బాగుందని మోస్తే మళ్ళీ ఆ సమీక్షకుని ముఖం కూడా చూడరు కదా ఎవరు.
చూడరు.
కాబట్టి వాడి క్రెడిబిలిటీ కాపాడుకోవడానికైనా మనం జెన్యున్గా ఉండాలి.
హ్మ్.
జెన్యున్గా లేని వాళ్ళందరూ కూడా క్రెడిబిలిటీ లేకుండా వెళ్ళిపోతారు గాలికి.
అవును.
కాబట్టి ప్రమోషన్ అనేది ర్యాపర్ లాంటిది.
హ్మ్.
నువ్వు రాయికి ర్యాపర్ చుట్టి చాక్లెట్ అని అమ్మలేవు, మహా అయితే ఒకసారి అమ్ముతావు.
ఒక్కసారి.
ఆడవాళ్ళకి ఆషాఢం సేల్స్ అని తూకంలో చీరలు అమ్ముతారు. వాళ్ళకి తెలుసు ఆ చీరలు నాణ్యమైనవో కావో, వాళ్ళేమో అమాయకులు కాదు. మీరు పెద్ద బోర్డులో డిస్ప్లే చేసినంత మాత్రాన వాళ్ళు ఏం రారు. మనకు ఒక చీరకు ఒక చీర ఫ్రీ, లేదంటే 10 ప్యాంట్లకి 4 ప్యాంట్లు ఫ్రీ అని ఉంటాయి.
ఫ్రీ అని.
అవన్నీ మనకు తెలుసు.
ఆ!
ఎందుకంటే దాని ఒరిజినల్ రేట్లని పెంచేసి మనకు డిస్కౌంట్లు ఇస్తారనే అంత అమాయకులు కాదు కదా మనము.
ఓకే. కాదు.
వాడి ఒక పెద్ద షాప్ పెట్టుకొని, ఏసీ పెట్టుకొని, ఒక 20 మంది వర్కర్లు పెట్టుకొని, రెంట్లు కట్టి వాడు ఎందుకు ఇస్తాడు మనకు?
హ్మ్.
నష్టానికి ఇస్తాడు ఎవడైనా ఈ ప్రపంచంలో?
ఇవ్వడు.
కాబట్టి ఇవన్నీ కూడా డూపు.
హ్మ్.
ఒక్కసారి వర్కౌట్ అవుతాయి. ఒక మొదటి మార్నింగ్ షోకి మీరు ఎంత మాయ చేసినా మొదటి మార్నింగ్ షో వరకు చేయగలరు.
ఓకే.
రెండో షోకి తలకిందులు తపస్సు చేసినా ఏం చేయలేరు.
చేయలేరు.
మహా అయితే ఒక్కరోజు పెద్ద హీరోల సినిమాలను అయితే ఒక్కరోజు లేదా ఒక వీకెండ్ లాగ్గలరు.
హ్మ్. హ్మ్.
శుక్ర శని ఆదివారాలు లాగ్గలరు పెద్ద హీరోల సినిమాలు. చిన్న హీరోలకైతే ఒక షోనే అంతే.
Okay. ఓకే. Thank you sir.
Thank you.